హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న మా ఛానల్ వ్యూయర్స్ అందరికీ మరొక సరికొత్త వీడియోకి స్వాగతం. ఇవాళ మన ఛానల్లో ఎక్కడా ఉల్లిపాయ వేయకుండా టొమాటో ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ టొమాటో ఉప్మా మనలో చాలామందికి ఇష్టమైన రెసిపీ కాబట్టి ఇవాళ ఎక్కడా ఉండలు కట్టకుండా చాలా సాఫ్ట్ కన్సిస్టెన్సీలో ఉల్లిపాయ వేయకుండా ఈ టొమాటో ఉప్మా ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా చెప్తాం. వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక కడాయిలో మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని అది లైట్గా హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి అలాగే మిగతా పోపు సామాన్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు వేపుకుందామండి. తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకొని ఇలాగే దాన్ని మరొక్క రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు అందులో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని మరొక్క నిమిషం పాటు వేయించుకుంటే మన పోపు సామాన్లు అన్నీ ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు వేసుకుందాం. మేము ఈ టొమాటో ఉప్మాకి పావు కేజీ టొమాటోస్కి పావు కేజీ నూక తీసుకొని ప్రిపేర్ చేస్తున్నాం. అది మెజర్మెంట్. ఇలా టొమాటో వేసుకున్నాక వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఇవి సాఫ్ట్గా మగ్గుతాయండి. అదండి, చూసారా టొమాటోలు ఎంత చక్కగా మగ్గాయో. ఒకసారి ఇలా చక్కగా కలుపుకుందాం. ఇలా టొమాటోలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత రెండు స్పూన్లు ఉప్పు వేసేసుకుందామండి. ఉప్పు ముందు ఇప్పుడు వేసుకొని తర్వాత నీళ్లు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని సరిపోకపోతే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. జనరల్గా పావు కేజీ టొమాటోలకైతే రెండు స్పూన్లు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుందామండి. అదండి, ఇప్పుడు నీళ్లు వేసేసుకుందాం. పావు కేజీ ఉప్మా రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇలా నీళ్లు వేసుకున్నాక మంట హై ఫ్లేమ్లో పెట్టి నీళ్లు చాలా చక్కగా బాయిల్ అయ్యేలా చేసుకోవాలండి. చూసారా, ఇలా నీళ్లు మరిగిన తర్వాత మనం తీసుకున్న ఉప్మా రవ్వని మెల్లిగా కలుపుతూ వేసుకుందాం. ఇలా కలుపుతూ వేయడం వల్ల ఎక్కడా ఉండలు కట్టకుండా చాలా మంచి కన్సిస్టెన్సీలో ఈ ఉప్మా అనేది వస్తుంది, గుర్తుంచుకోండి. ఇలా ఉప్మా రవ్వ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకొని కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూసుకొని పైన ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసి కలపకుండా అలాగే మూత పెట్టేస్తే ఈ టొమాటో ఉప్మా రెడీ అండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మీకు కొంచెం నీళ్లులా కనిపిస్తున్నాయి, కానీ ఒకసారి ఉప్మా అంతా కలిపేసరికి నీళ్ళన్నీ ఆవిరైపోతాయండి. మనకి చాలా సాఫ్ట్ కన్సిస్టెన్సీలో ఈ ఉప్మా అనేది వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకటి గమనించారా, మనం ఉల్లిపాయ అనేది ఎక్కడా వేయలేదు. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు అలాగే స్వాములు భవానీలు తినడానికి చాలా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి.
ఈ టొమాటో ఉప్మాని చేసుకోవడానికి మనకి పావు గంటకు మించి ఎక్కువ సమయం పట్టదండి. కాబట్టి ఆఫీసులకి అది వెళ్ళే వాళ్ళు కూడా చాలా తొందరగా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని. అదండి ఇవాళ మన ఛానల్లో ఉల్లిపాయ లేకుండా టొమాటో ఉప్మా రెసిపీ. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ సెలవు, నమస్కారం, గుడ్ బై.